ప్రశాంతమైన భారతదేశంలో అక్రమంగా చొరబడి మారణహోమం సృష్టిస్తున్న ఉగ్రవాదుల చర్యలను ప్రతి ఒక్కరూ ఖండించాలని జనసేన నెల్లూరు నగర అధ్యక్షులు దుగ్గిశెట్టి సుజీబాబు పేర్కొన్నారు. నగరంలోని గాంధీబొమ్మ సెంటర్లో జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు ఉగ్రదాడిని ఖండిస్తూ మృతులకు ఘనంగా నివాళులు అర్పిస్తూ మానవహారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సుజయ్ బాబు మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రవాద చర్యను దేశంలోని ప్రతి ఒక్కరూ ఖండిస్తున్నారన్నారు. ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సైతం పాకిస్తాన్కు సైతం సింధు జలాలు తరలింపు నిషేధం తదితర కార్యక్రమాలను చేపట్టి తీసుకున్న నిర్ణయాలు అభినందనీయమన్నారు. ఈ ఉగ్రవాద సంస్థలను అణిచివేయడానికి మేము తోడుగా ఉన్నామని చెప్పి అన్ని దేశాలు ఒక తాటిపైకి వస్తున్నాయన్నారు. మన రాష్ట్రానికి సంబంధించి విశాఖపట్నం వాసి మరొకరు కావలివాసి చనిపోవడం చాలా బాధాకరమైన విషయమని అన్నారు. ఈ కార్యక్రమంలో రీజనల్ కోఆర్డినేటర్ కోలా విజయలక్ష్మి, జిల్లా కార్యదర్శి షేక్ ఆలియా, నగర ప్రధాన కార్యదర్శులు శనివరపు అజయ్ బాబు, షేక్ కంతర్, సాయిమోహన్ తదితరులు పాల్గొన్నారు.
ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, పాకిస్తాన్ ఉగ్రవాదులారా. నెల్లూరు నగరంలో గాంధీ బొమ్మ కొడలి వద్ద నెల్లూరు నగర జనసేన పార్టీ ఆధ్వర్యంలో జిల్లా జనసేన పార్టీ నాయకులు మరియు రాష్ట్ర జనసేన పార్టీ నాయకులతో కలిసి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మానవహారంతో ఈరోజు 3 రోజుల మా ఈ కార్యక్రమాలు పూర్తి చేయడం జరిగింది. ఏదైతే 3 రోజుల క్రితం పాకిస్తాన్ ఉగ్రవాదులు పహల్గామ్లో 28 మంది భారతదేశంలోని టూరిస్టులని పొట్టన పెట్టుకోవడం నిజంగా చాలా, అందులో ఒకరు నెల్లూరు జిల్లా వాసవడం నిజంగా మమ్మల్ని అందరినీ నిజంగా చాలా కలిచివేస్తుంది. నిన్న ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు నిన్న మధుసూదన్ రావు గారి కుటుంబానికి వచ్చి ఆయనకి పరామర్శ చేసి తర్వాత ఆయన అంతిమ యాత్రలో సైతం మా Janasena party PSC chairman Shri Nadella Manohar గారు 3 కిలోమీటర్ల పాటు నడిచి జనసేన పార్టీ నిజమైన మా కార్యకర్తకి ఒక నిజమైన నివాళిని నిన్న మా అధినేతల ద్వారా మేము అర్పించుకున్నాం. 3 రోజులు సంతాప దినాల్ని మేము నెల్లూరు నగర జనసేన పార్టీ తరఫున కంప్లీట్ చేయడం జరిగింది. మేమందరం ఎప్పుడూ అండగా ఉండే విధంగా మేమందరం మీ వెనకాల నిలబడతామని చెప్పి వాళ్ళకి ప్రగాఢ సానుభూతి తెలియజేసే విధంగా ఈరోజు ఈ భారీ మానవహారాన్ని ఇక్కడ నిర్వహించాం. దీంతో ఈ 3 రోజుల సంతాప దినాల్ని జనసేన పార్టీ ఆ 28 కుటుంబాలకి అంకితం చేస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ.